రెండోది Good Habit. ఐదు భాగాలు. ఇది కూడా ఈరోజు ఒక భాగం, రేపు ఒక భాగం, ఎల్లుండి ఒక భాగం, ఐదు రోజులు ఐదు భాగాలు. Good Habit. ప్రతిరోజు ఉదయం త్వరగా నిద్ర లేవాలి, సమయానికి నిద్రపోవాలి, పదునైన వస్తువులు చెవిలో పెట్టుకోకూడదు, గోళ్ళను నోటితో కొరకొద్దు, రోజు స్నానం చేయాలి, భోజనానికి ముందు చేతులు కడుక్కోవాలి, భోజనం అయిన తర్వాత చేతులు కడుక్కోవాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి మొదలైనవి మంచి అలవాట్లు. ఏమండి మీరు చిన్నపిల్లల క్లాస్లో ఆల్రెడీ Good Habits చెప్పేశారు కదా, మళ్ళీ అయ్యే ఇక్కడ చెప్తారా ఏంటి, ఆల్రెడీ వినేసాం కదా అని బాధపడద్దు. వాళ్ళకి చెప్పే Good Habits వేరుంటాయి, మీకు చెప్పే Good Habits వేరు ఉంటాయి. అన్ని వయసులు దాటొచ్చాను కాబట్టి నేను, ఓకేనా? Good Habits, habit అంటే అలవాటు. వెరీ గుడ్. హ్యాబిట్ అంటే అలవాటు. Good Habit అంటే మంచి అలవాటు. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే చెడు అలవాట్లు ఏంటో చెప్పండి. తగినంతసేపు నిద్రపోవడం, రాత్రి ఎనిమిది తర్వాత తినడం, డాక్టర్ దగ్గరికి వెళ్ళి నిజం దాచడం, ఎక్కువ మాంసం తినడం, మద్యం ధూమపానం చేయడం, నీరు తక్కువగా త్రాగడం మొదలైనవి బ్యాడ్ హ్యాబిట్స్. వాస్తవానికి ఇది ప్రపంచం చెప్తున్న Good Habits, బ్యాడ్ హ్యాబిట్స్. ఇవి Good Habits కాదు, బ్యాడ్ హ్యాబిట్స్ కాదు. నిజమైన Good Habits ఏంటో ఈరోజు ఒకటి చెప్తా, రేపు ఒకటి చెప్తా, ఎల్లుండి ఒకటి చెప్తా, ఐదు రోజులు ఐదు చెప్తాను, నెక్స్ట్ ఇయర్ ఇంకో ఐదు చెప్తా. ప్రపంచం అంతా చెప్తున్న Good Habit ఏంటి? ఉదయం త్వరగా నిద్ర లేవాలి. అమ్మ కూడా రే తెల్లారిపోతుంది లేగు, తెల్లారిపోతుంది లేగు, తెల్లారిపోతుంది లేగు అంటది. తర్వాత పదునైన వస్తువులు నోట్లో పెట్టుకోకూడదు, చెవిలో పెట్టుకోకూడదు, కంట్లో పెట్టుకోకూడదు, ముక్కులో పెట్టుకోకూడదు. పదునైన వస్తువులతో ఆడకూడదు, గోళ్ళను నోటితో కొరగొద్దు, సమయానికి నిద్రపోవాలి, రోజు స్నానం చేయాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి, భోజనాన్ని టైంకి చేయాలి, భోజనానికి ముందు చేతులు కట్టుకోవాలి, భోజనం తర్వాత చేతులు కట్టుకోవాలి, ఉతికిన బట్టలే వేసుకోవాలి. ఎన్నిసార్లు మాకు తెలిసినాయే, మమ్మల్ని చంపొద్దు. ఎన్నిసార్లు ఎందుకు చెప్పానంటే పాఠం మీకు అర్థం అవ్వాలంటే ఇది మీకు అర్థమైతేనే అర్థమైద్ది అని చెప్పాను. ఓకేనా? అలవాటు అంటే ఏంటి? అలవాటు అంటే
రోజు చేసేదే అలవాటు.
కొంతమంది ఏం చెప్తున్నారంటే కొన్ని అలవాట్లు కానీ మీకుంటే మీ జీవితాన్ని, మీ సక్సెస్ని ప్రపంచంలో ఎవడు ఆపలేడు అంటున్నారు. ఈ అలవాట్లు మీకుంటే, నేను చెప్పే అలవాట్లు మీకుంటే అసలు మీ జీవితంలో మీ సక్సెస్ ఎవ్వరు ఆపలేరు. ఏంటంటే సరైన సమయానికి సరైన ఆహారం తీసుకోండి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్లు చేయండి, కొత్త విషయాలు నేర్చుకోండి. ఈ మూడు చాలు. ఈ మూడు సోషల్ మీడియాలో దొరుకుతాయి. ఈ మూడు మీరు చేశారంటే మీ సక్సెస్ని ప్రపంచంలో ఎవడు ఆపలేడు అంటున్నారు. ఏ మూడు చెప్తానంట? సరైన సమయానికి సరైన ఆహారం తీసుకుని రెగ్యులర్గా ఎక్సర్సైజులు చేసుకుంటూ కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటే, నేను క్రోమ్లోని వెతికి చెప్తున్నా, నేను వెతికా, చాలా టాప్ సెర్చెస్లో వెతికా, వెతికితే ఉన్న సారాంశం ఏం దొరికిందంటే ఈ మూడు మొక్కలు, ఈ అలవాట్లు మీకుంటే అసలు మీ సక్సెస్ని ఎవ్వరు ఆపలేరని చెప్పారు. అసలు బైబిల్ ఏం చెప్తుంది ఈరోజు మనం నేర్చుకుందాం. అలవాటు అంటే అర్థం ఇంగ్లీష్లో హ్యాబిట్. హ్యాబిట్ అంటే అలవాట్లు. దీని గురించి ప్రత్యేకంగా ఆలోచించకుండా ఈరోజు ప్రతిరోజు మనం చేసేదాన్ని అలవాటు అంటారు.
అలవాటు అంటే అర్థం ఏంటంటే, మీనింగ్ ఏంటంటే, హ్యాబిట్ అంటే అర్థం ఏంటంటే ప్రతిరోజు చేసేదాన్ని అలవాటు అంటారు.
అలవాటు.
ప్రతిరోజు చేసేది ఏంటి? బ్రష్, స్నానం, ఉతికిన బట్టలు, తలదూకోవటం, స్కూల్కి వెళ్ళడం.
అలవాటు.
అందుకని ఇవన్నీ Good Habit అనే చార్ట్ మీద పెట్టడం అనేది జరిగింది. అందుకే కొందరు కొందరికి కొన్ని అలవాట్లు ఉంటాయి. మిమ్మల్ని డిజైన్ చేసేది మీ అలవాటే. కాబట్టి మీ అలవాట్లు మీతో జీవితాంతం ఉంటాయి. మీ అలవాట్లు మీతో జీవితాంతం ఉంటాయి. ఎదుటి వ్యక్తికి మీరు అందంగా పలకరించారనుకోండి, మీరు సంతోషాన్ని పంచే వ్యక్తికి అలవాటు అవుతారు వాళ్ళకి. అదే ప్రతిరోజు భోజనంలో మీరు సలాడ్ పెట్టుకున్నారనుకోండి, మీరు మంచి ఆరోగ్యాన్ని తీసుకునే అలవాటు చేసుకున్న వాళ్ళు అవుతారు. అలా అయితే రోజుల తరబడి మాట్లాడవచ్చండి? రోజుల తరబడి మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
ఏది మాట్లాడాలో అంటే నేను చెప్పేది ఏంటంటే, అలవాటు అంటే అర్థం ఏంటంటే, దీని గురించి మీరు ప్రత్యేకంగా ఏం ఆలోచించొద్దు, కానీ రోజు చేసేదానినే అలవాటు అంటారు.
అవసరం
రోజు చేసేదాన్నే అలవాటు అంటారు. మరి అలవాట్లు అంటే లోకం చెప్పిన అలవాట్లు ఇంకా వేరే ఏమైనా ఉన్నాయి? మంచి విషయాల్ని మనం అలవాటుగా మార్చుకున్నాం అనుకోండి, మన యవ్వన జీవితం బాగుపడుద్ది. ఐదు పాఠాలు నాలుగు, ఈరోజు నాలుగు కానీ ఐదు రోజులు ఇరవై పాఠాలు కానీ మీ యవ్వన దశని మార్చుకునే, బాగు చేసుకునే పాఠాలు. Turn God things into a habit. తెలుగులో చెప్పనా? Turn God things into a good habit. Good అంటే మంచి. Who is good? గాడ్లో ఉన్నదే గుడ్, దేవుడిలో ఉన్నదే మంచి. మనం మంచి విషయాలు అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకు మంచి లక్షణాలు అవి అలవాటు అవుతాయి. కాబట్టి గాడ్లో ఉంది గుడ్, గాడ్లో ఉంది గుడ్, లోకంలో చెప్పేది గుడ్ కాదు. In God is good. మంచి అలవాట్లు యూత్కి ఈరోజు మంచి అలవాటు ఒకటి నేను నేర్పిస్తాను. ఏంటంటే, మొదటి యూత్ బైబిల్ రీసెర్చ్ సెమినార్లో ఫస్ట్ డేలో ఫస్ట్ Good Habit అనే మత్తయి సువార్త ఐదో అధ్యాయం చూడండి. అదేంటండి చిన్నపిల్లలకి చెప్పినప్పుడు Good Habit అని వేరే ఏదో చూపించారు అనుకోకూడదు. పెద్దవాళ్ళకి చెప్పే Good Habit, మంచి అలవాటు. యూత్కి మంచి అలవాట్లు మొదటి అలవాటు మత్తయి సువార్త ఐదో అధ్యాయం అందరూ తీయండి. కొన్ని అలవాట్లు మిమ్మల్ని మీ జీవితాన్ని అంతం చేసేస్తాయి, కొన్ని అలవాట్లు మిమ్మల్ని బాగు చేస్తాయి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. నిత్య జీవానికి నడిపించే అలవాట్లు ఉన్నవి, నిత్య నరకానికి నడిపించే అలవాట్లు కూడా ఉన్నాయి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మీరు నోట్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత రాసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫస్ట్ పార్ట్కి ఏం పెట్టుకుంటారు? First G, Google God. దీనికి మత్తయి గుడ్ హ్యాబిట్కి మత్తయి సువార్త ఐదు ఇరవై ఎనిమిది Good Habit, Good Habit చదవండి ఏముందో.
ఇరవై ఎనిమిదా? ఒక స్త్రీని
మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మత్తయి సువార్త అందరు మీ దగ్గర ఉందా? నేను ఇచ్చిన ఈ బుక్లో ఉంది, నేను ఇచ్చిన ఈ బుక్లో ఉంది. మత్తయి సువార్త మొదటి పుస్తకంలో ఐదో అధ్యాయంలో ఎనిమిదో వచనం ఉంది. Good Habit అని అక్కడ రాసేసుకోండి పెన్సిల్తో. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు
ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. మాట్లాడేది ఎవరు? ఒక మంచి ఆయన మాట్లాడుతున్నారు.
యేసుక్రీస్తు.
ఎవరు?
యేసుక్రీస్తు.
దేవుడు. దేవుడు యేసుక్రీస్తు, దేవుని కుమారుడు, మన రక్షకుడు, మనందరికీ ప్రభు యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. ఏమంటే Good Habit. అక్కడ Good Habit అని రాయబడదు, మనం సారాంశాన్ని తీసుకున్నాం. ఏమని చెప్పాడు చూడండి.
ఒక స్త్రీని
ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడు అగును.
అప్పుడే అగును.
ఒక స్త్రీని మోహపు చూపుతో అంటే అమ్మయ్య ఆడవాళ్ళకి ఏమి లేదనుకుంటున్నారా?
ఆడవాళ్ళకే ఉంది,
మొగళ్ళ గురించే చెప్పింది, ఇక్కడ ఆడవాళ్ళ గురించి చెప్పలేదు కదా అనుకోవద్దు.
ఇద్దరికీ వర్తిస్తుంది.
దాన్ని మనం మార్చుకుందాం కొంచెం. ఒక పురుషుని మోహపు చూపుతో చూచు ప్రతీదీ అప్పుడే తన హృదయమందు అతనితో వ్యభిచారం చేసిన దగును. మీకు ఈ ప్రపంచంలో ఎంత డిగ్రీలు చదువుతారో చదవండి, ఇది Good Habit అని ఈ ప్రపంచంలో ఎవ్వరూ చెప్పరు మీకు. మీరు ఎన్ని చర్చిలకైనా వెళ్ళండి, ఇది Good Habit అని ఎక్కడ కొన్ని చోట్ల చెప్తారండి, Good Habit అని చెప్పరు. ఈ మోహపు చూపు గురించి ఎక్కువగా మాట్లాడరు, ఎందుకంటే చెప్పే ఆయనకి మోహపు చూపు చూడకుండా ఉండటం కష్టం. ఆయనకే కష్టమైనప్పుడు వీళ్ళకేం చెప్తాడు అవునంటారా కాదంటారా? కాబట్టి Good Habit ఏంటి? మోహపు చూపు చూడకుండా ఉండటం. ఎవరికిది?
విగ్రహం విగ్రహం
యువతకు సంబంధించిన Good Habit. ఒక పురుషుని మోహపు చూపుతో స్త్రీ చూడకూడదు, ఒక స్త్రీని మోహపు చూపుతో పురుషుడు చూడకూడదు. మరి సెల్ ఫోన్లో మనం చూస్తున్నాం, ఏం చూస్తున్నాం అంటే అవసరమైనవి చూసుకోవాలి, కానీ మోహపు చూపుకు సంబంధించినవి చూసుకోకూడదు. అలా చూసుకుంటే మీకు Good Habit గురించి ప్రపంచం మాట్లాడితే మూడు రకాలుగా మనం క్లాసులు నిర్వహిస్తున్నాం. ఏంటంటే ఒకటి ఒకటి నుంచి పన్నెండు సంవత్సరాలు ఉన్న వాళ్ళకేమో చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్, అది తొమ్మిదింటి కాడ నుంచి పదింటి వరకు ప్రతి ఆదివారం జరిగింది. వాళ్ళ గుడ్ హ్యాబిట్స్ వేరు ఉంటాయి. ఇప్పుడు పన్నెండు బిఫోర్ మ్యారేజ్ వరకు ఉన్న వాళ్ళు Youth Bible School. ఇప్పుడు మీరు జరిగేది అది. ఇది ఎప్పుడు జరిగింది అంటే సంవత్సరానికి ఐదు రోజులే జరిగింది. ప్రతి సంవత్సరం ఒక ఐదు రోజులు జరిగిద్ది అంతే యూత్ బైబిల్ క్లాసులు అనేవి. ఎప్పుడంటే జనవరి నెలలో సంక్రాంతి సెలవుల్లో సగం రోజులు జరుగుతాయి.
జీరో
తర్వాత ఎల్డర్ ఎల్డర్ బైబిల్ స్కూల్ అంటే ఆదివారం జరిగే చర్చ్. ఇది ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు ప్రతి ఆదివారం జరిగిద్ది. చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్లో వాళ్ళ వయసుకు తగ్గ అలవాట్లు గుడ్ హ్యాబిట్స్ వాళ్ళకి చెప్తాం, మీకు తగ్గ అలవాట్లు మీకు చెప్తాం.
మీకు చెప్పు.
మీ వయసుకు తగ్గ గుడ్ హ్యాబిట్ ఏంటంటే, మీ వయసుకు తగ్గ గుడ్ హ్యాబిట్ ఏం చెప్ప ఏం చూసారు? మోహపు చూపు చెప్పండి, దేంతో సమానం? వ్యభిచారంతో సమానం.
వ్యభిచారంతో.
నువ్వు మరి ఒక మనిషి, ఒక యువకుడు ఎప్పుడైతే మోహపు చూపు చూశాడో, అమ్మాయి బాగుందిరా, అబ్బాయి బాగున్నారా, భలే ఉన్నారా అని అనుకున్నారా, ఈడు వ్యభిచారి అని దేవుడు మీకు ముద్రేసేస్తాడంట. మన ముందున్నాడు, మన వెనకున్నాడు, మనం పడుకున్నప్పుడు ఉన్నాడు, కూర్చున్నప్పుడు ఉన్నాడు, నుంచున్నప్పుడు ఉన్నాడు. ఒకవేళ నువ్వు పారిపోయే గదులన్నీ తలుపేసేసుకుని సెల్ ఫోన్ పెట్టుకున్నా నీ పక్కనే కూర్చున్నాడు, నీ ముందు కూర్చున్నాడు, నీ వెనకాల కూర్చు. ఎక్కడికి పోతాం? లేదా ఆకాశంలో పారిపోయి అక్కడ ఉందామంటే అక్కడికి వచ్చేస్తాడు, పాతాళంలో పారిపోదామని అక్కడికి వచ్చేస్తాడు, సముద్ర గర్భంలో పారిపోదామన్నా కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిది అధ్యాయం ఒకటి నుంచి పదమూడు వరకు ఉన్న వచనాలు ఫస్ట్ పాఠంలో చదివించా మిమ్మల్ని నేను.
ఉమ్. ఆకాశం ఆ,
ఎక్కడికి పోలేం. కాబట్టి మీరు భయపడవలసింది ఎవరికంటే దేవుడికి భయపడాల్సిందే. ఎప్పుడైతే నీకు దేవుడి భయం వస్తుందో ఆటోమేటిక్గా నీ యవ్వన జీవితం బాగుపడుతుంది. యవ్వన జీవితం బాగుపడితే ఆటోమేటిక్గా జీవితం మొత్తం బాగుపడిపోయింది. కాబట్టి ఎవరికి భయపడాలి? దేవునికి. మంచి Good Habit ఒకటి చెప్పండి, చెప్పండి.
మోహం
మోహపు చూపు చూడరాదు, మోహపు చూపు చూడరాదు, మోహపు చూపు చూడరాదు.
రాదు.
శ్రీలీలని ఎంతమంది మోహపు చూపు చూసుంటారు చెప్పండి? శ్రీలీల అంటే ఎవరో తెలుసు మీకు? సినిమా హీరోయిన్ అండి.
శ్రీలీల
ఎంతమంది మోహపు చూపుతో చూసుంటారు? లక్షల్లో కోట్లలో ఉంటారా? ఉండొచ్చు.
ఉంటారు.
మహేష్ బాబుని ఎంతమంది చూస్తుంటారు?
కోట్లు.
రామ్ చరణ్ ఎంతమంది చూస్తుంటారు? జూనియర్ ఎన్టీఆర్ని ఎంతమంది చూస్తుంటారు? ఏం జరుగుతుందంటే మనకు తెలియకుండా వ్యభిచారం అనేది జరిగిపోతుంది.
జరిగిపోతుంది జరిగిపోతుంది.
ఇది మోహపు చూపు. ఎంతమంది సినిమా యాక్టర్లని, సినిమా రష్మిక మందన, అవునా? ఎంతమంది మోహపు చూపుతో చూస్తుంటారు చెప్పండి?
కోట్లు.
అంటే ఇదంతా ఏం చేయాలంటే మీరు ఆపేసేయాలి. ఎప్పుడైతే ఆపేస్తారో మీరు మంచి అలవాటు మీరు అలవాటు చేసుకున్నట్లు. కాబట్టి యువతకు Good Habit ఏంటి ఈరోజు మొదట చెప్పింది? మోహపు చూపు నేరము. మోహపు చూపు చూసి ప్రతి వారు అప్పుడే ఆమెతో లేదా అతనితో వ్యభిచారం చేసిన వాళ్ళ కింద దేవుడు లెక్క కడతారు. పాత నిబంధనలో ఇద్దరు మనుషులు కలిస్తే వ్యభిచారం జరిగితే ఎవరికి దొరకలేదు అనుకోండి, తప్పు కాదు. వాళ్ళిద్దరు చూస్తుండగా ఎవరికో దొరికారు, దొరికి ఒకడు దొరికితే మళ్ళీ తప్పు కాదు. ఇద్దరు సాక్షులు ఉండాలి. ఇద్దరు సాక్షులు ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ తీసుకొస్తే వాళ్ళిద్దరిని రాళ్లతో కొట్టి చంపేసేవాళ్ళు, శిక్ష.
చంపేరు.
కానీ కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత ఆలోచనే తప్పు. కాబట్టి మోహపు చూపు అనే ఆలోచన మనం ఏం చేయాలి? తీసేసేయాలి. మనం చూసే టీవీ కానీ, ఫోన్ కానీ, ల్యాప్టాప్ కానీ, మనం ఏమన్నా వ్యభిచారం చేసాం లేదు ఎవరు చెప్తారు ఇప్పుడు మనకి? దేవుడికి. మనం చూసే ఫోను, టీవీ, ల్యాప్టాప్, బుక్సే తండ్రి వీడు వ్యభిచారం చేస్తున్నాడని ఇమీడియట్గా సమాచారం ఎవరికి అందించేస్తాయి అంటే దేవుడికి. కాబట్టి ఈ గుడ్ హ్యాబిట్ని మనం అలవాటు చేసుకోవాలి. కాబట్టి ముఖ్యంగా మన కళ్ళ గురించి తగిన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. కాబట్టి మోహపు చూపు మానండి, ఇదే మంచి అలవాటు. మోహపు చూపు మానకపోవడం bad habit అయిపోయింది.
Bad
మోహపు చూపు చూడటం బ్యాడ్ హ్యాబిట్, చూడకపోవడం Good habit.
good habit.
ఈ ప్రపంచంలో ఎవరైనా సరే హ్యాబిట్ల గురించి చెప్పారంటారా?
ఎవరు చెప్పిన హ్యాబిట్ అంటే ఇది? యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన హ్యాబిట్. మంచిగా నాన్న మీరు మోహపు చూపు చూడకండి. ఇక్కడ మోహపు చూపులోని మీరు కట్ చేస్తే పాపం అనేది జరగకుండా ఉంటుంది. కాబట్టి దేవుడు మాత్రమే చెప్పిన Good Habit అది. ఈ మోహపు చూపు చూసాము, మనల్ని ఎవరైనా చూసారా అనుకుంటారు చాలామంది. మోహపు చూపు చూసామండి,
ఎవరు చూడలేదు,
మనల్ని ఎవరు చూశారు? ఇప్పుడు నేను చూశాను మోహపు చూపు, ఎవరూ చూడలేదు, ఎవరో తెలియదు కదా.
ఎవరికి తెలియదు.
అంతే కదా మనుషులు అనుకునేది ఏంటంటే మోహపు చూపు చూశాను, ఎవరో తెలుసు, ఎవరు చూడరులే అనుకోబోకని రాశాను నేను పాట, అది వినిపిస్తాను చూద్దరు.
ఇదే ఎవరికి తెలుసు అనుకో.
కానీ ఇప్పుడు మోహపు చూపు చూసాము, మమ్మల్ని ఎవరైనా చూసారా ఏంటి? గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని దుప్పటి కప్పుకుని ఫోన్ పట్టుకుని నెట్ ఆన్ చేసుకుని తలుపులన్నీ వేసాం కదా, ఇంకెవరికి కనపడం కదా అని మనం అనుకుంటాం. ఎవరు చూడరులే అని అనుకుంటున్నారు. కానీ కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిది అధ్యాయులు మీరు చదివినట్లుగా మనం కూర్చోవటం, లేవటం, నడక, పడక, మాట, ఏమండి మన తలంపు, మన చర్యలు, మన వెనక, మన ముందు, ఆకాశంలోకి వెళ్ళినా, పాతాళానికి వెళ్ళినా, సముద్రంలోకి వెళ్ళినా గట్టిగా మాట్లాడితే మనం పిండమునై ఉండగానే దేవుడి కన్నులు మనల్ని చూస్తూనే ఉన్నాయంట. పిండంలో ఉన్నప్పుడు చూసినా పెద్ద అయినప్పుడు చూడవా? చూస్తూనే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ప్రియమైన యువజనమా, మానవ దేహానికి దీపం కన్ను. చివరిలో వేస్తాను ఆ పాట విందురు కానీ, మానవ దేహానికి దీపం కన్ను. నీ కన్నుతో నువ్వు జాగ్రత్త. కన్ను గురించి చాలా మంది చాలా పాటలు రాశారు మన సహోదరులు. అటువంటి పాటలు ఈ పాట కూడా ఒకటి మంచి హిట్ అయిందండి. ఆ పాట సుమారు ఐదు వందల వ్యూస్ వరకు వెళ్ళి ఇటువంటి పాటల్లో ఈ పాట కూడా ఒకటి నేను రాశాను. ఇది ఏ టెక్నాలజీతో తయారు చేసిన పాట. ఈ యువత ఈ పాట మాత్రం మీ యువతకు చాలా అవసరం. కన్ను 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 అనే సాంగ్ని కంఠస్థం చేసేసేయండి. ప్రతిరోజు మీరు గుర్తుంచుకుంటే జీవితంలో తప్పు చేసే అవకాశం అనేది రాదు. పాట పాట పేరు ఏంటంటే మానవ దేహానికి దీపం కన్ను, చూచుట చేత తృప్తి చెందకున్నది కన్ను. కాబట్టి కన్నుతో జాగ్రత్త. నీ కన్ను చూపు నీ కంట్రోల్లో ఉండాలి. మోహపు చూపు యువతకు ముఖ్యంగా పాడు చేసే అలవాటు ఏంటంటే, యువతను పాడు చేసే అలవాటు మొదటి ఒక అలవాటు ఏంటంటే మోహపు చూపు. ఏది వింటామో
ఏది వింటామో అదే మాట, అదే
అదే మాట్లాడతాం, ఏది చూస్తామో అదే చేస్తాం. మంచి చూస్తే మంచి చేస్తాం, చెడు చూస్తే చెడు చేస్తాం. Good Habit నెంబర్ వన్ ఏంటి? Good Habit number one, మోహపు చూపు చూడరాదు.
మొహపు చూడ
మోహపు చూపు చూడరాదు. హృదయం అనే పలక మీద ఈ పాఠాన్ని రాసేసుకోండి. హృదయం అనే పలక మీద ఈ పాఠాన్ని మీరు రాసేసుకోండి. మన ఏకేరావు సాంగ్స్ యూట్యూబ్ ఛానల్లో రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ చేసిన ఓన్లీ సాంగ్స్దే, దాంట్లో పెట్టిన మొట్టమొదటి పాట ఇదే. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ ప్రసాద్ నేను కలిసి తెల్లవారుజామున లేచి పాపం ఆయన నాలుగున్నర మూడింటి వరకు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి వచ్చిన బలవంతంగా ఫోన్ చేసి లెగ్గొట్టి మరీ ఛానల్ ఓపెన్ చేయించుకున్నా. ఆ రోజు స్టార్ట్ చేద్దామని. పాపం నిద్రలో అలాగే నా మాట కాదనలేక, తీయలేక, లెగవలేక, నేను రాను సరే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టాడంట. వాస్తవానికి నేను అది చూడలా, చూడకుండా ఫోన్ చేసి లెగ్గొట్టేసాను.
మళ్ళీ ఫోన్ చేసి
మధ్యాహ్నానికి చూసి అమ్మా పాపం రానన్న లెగ్గొట్టేసానా అనుకున్నా. దాంట్లో పెట్టిన మొట్టమొదటి పాట ఏంటంటే అలవాట్లు, హ్యాబిట్స్. ఒక బిట్టేస్తాను వినండి, తర్వాత ఇంకో ఐదు నిమిషాల పాట ముగించుకుని వెళ్ళిపోదాం.
అలవాట్లు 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 నిన్ను అంతమొందించే అలవాట్లు. అలవాట్లు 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 నిన్ను నిత్య జీవానికి నడిపించే అలవాట్లు. అలవాట్లు అలవాట్లు అలవాట్లు. మోహపు చూపుకు అలవాటు పడబోకు, పర్వాలేదులే ఎవరు చూడరులే అనుకోబోకు. ఇది నిన్ను అంతమొందించే అలవాటని మరచిపోబోకు. చూచుట చేత తృప్తి చెందకున్నది నీ కన్నే మరచిపోబోకు. తృప్తి లేని కన్నులతో చేసుకో దేవుని నిబంధనను, ఇదే నిన్ను నిత్య జీవానికి నడిపించే అల మోహపు చూపుకు అలవాటు పడబోకు, పర్వాలేదులే ఎవరు చూడరులే అనుకోబోకు. ఇది నిన్ను అంతమొందించే అలవాటని మరచిపోబోకు. చూచుట చేత తృప్తి చెందకున్నది నీ కన్నే మరచిపోబోకు. తృప్తి లేని కన్నులతో చేసుకో దేవుని నిబంధనను, ఇదే నిన్ను నిత్య జీవానికి నడిపించే అలవాటని మరచిపోబోకు. మోహపు చూపు వ్యభిచారంతో సమానము తెలుసును కదా. అలవాట్లు అలవాట్లు అలవాట్లు.
విన్నారు కదండి పాట. అలవాట్లు అలవాట్లు నిన్ను అంతమొందించే అలవాట్లు, అలవాట్లు అలవాట్లు నిన్ను నిత్య జీవానికి నడిపించే అలవాట్లు. నేను ఇప్పుడు నిరుడే రాసిన పాటని, యువత కోసం రాసిన పాట అది. మొదటి అలవాటు ఏంటి? మోహపు చూపు, మోహపు చూపు పాట విన్నారు కదండి.
మోహపు చూపుకు అలవాటు పడబోకు.
మోహపు చూపుగా
అలవాటు అంటే ఇక అదే జీవితం అయిపోద్ది.
నిన్ను
మోహపు చూపుకు అలవాటు పడబోకు, ఎవరూ చూడరులే అనుకోబోకు.
అనుకోబోకు.
ఇది నిన్ను అంతమొందించే అలవాటని మర్చిపోబోకు.
నిన్ను అందుబంధించే అలవాటు మర్చిపోకు.
తృప్తి లేని కన్నులతో చేసుకో దేవుని నిబంధన. ఇదే నిన్ను నిత్య జీవానికి నడిపించే అలవాటు. కళ్ళతో నిబంధన చేసుకుని మోహపు చూపు చూడకుండా ఉండాలని ఎప్పుడైతే ఉంటారో మీరు, మిమ్మల్ని అది నిత్య జీవానికి నడిపించే అలవాటు. లేదనుకోండి, అదే నేను నిత్య నరకానికి నడిపించే అలవాటు. చెప్పండి, ఈరోజు మీరు నేర్చుకున్న Good Habit ఏంటి? మోహపు చూపు చూడరాదు. మోహపు చూపు చూడరాదు. మనం నిత్య జీవానికి వెళ్ళాలి అంటే ఈ అలవాటు ఖచ్చితంగా అందరూ నేర్చుకుని పాటించి జీవించాల్సిందే. మంచి విషయాన్ని అలవాటుగా మార్చుకుంది. ఏంటి మంచి విషయం? మోహపు చూపు చూడరాదు.
చూడకూడదు.
మోహపు చూపు చూస్తే అది వ్యభిచారంతో సమానం. ఇది మంచి అలవాటు. ప్రశ్న చెప్పమంటారా? నేటి యువతరానికి best and first good habit ఏది?
Bad habit.
దాని గురించి పది వాక్యాలు రాయండి. ప్రశ్న ఏంటి? పాఠానికి ప్రశ్న, నేటి యువతరానికి best and first good habit ఏమిటి? దాని గురించి పది వాక్యాలు రాయండి.
రాయి.
ఏంటది? మోహపు చూపు. ఇప్పుడు గుడ్ పర్సన్ చెప్ చేస్తున్నా, వెళ్ళిపోతాం సార్. గుడ్ పర్సన్ పదకొండున్నర అయింది.